B R S working president K T R Twitter వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. తెలంగాణలో వేలాది మంది అమరులయ్యింది ఎవరి వల్ల? అమరుల స్తూపం నిర్మించాల్సి వచ్చింది ఎవరి వల్ల? పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఉమ్మడి రాజ్యం వద్దని, హైదరాబాద్ స్టేట్ ప్రత్యేక రాష్ట్రంగానే ఉండాలని పోరాటం చేస్తున్న విద్యార్థులపై సిటీ కాలేజీ వద్ద కాల్పులు జరిపి ఆరుగురిని బలిగొన్నదెవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై ఒకటి తొలిదశ ఉద్యమంలో మూడు వందల డెబ్బై మంది తెలంగాణ బిడ్డల్ని కాల్చి చంపింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం అని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పార్లమెంటు ఎన్నికల్లో పదకొండు సీట్లలో తెలంగాణ ప్రజా సమితి పార్టీని గెలిపిస్తే ఆ పార్టీని మాయం చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనని కేటీఆర్ అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజాస్వామికంగా తమ ఆకాంక్షను వ్యక్తం చేస్తే తెలంగాణను తుంగలో తొక్కింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనన్నారు. రెండు వేల నాలుగులో మాట ఇచ్చి పదేళ్లు తాత్సారం చేసి వందలాది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకునే దుస్థితికి కారణం కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనని దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పినట్టు వేలాది తెలంగాణ బిడ్డలను చంపిన బలిదేవత ఎవరని కేటీఆర్ ప్రశ్నించారు.